లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
4 గంటలకు మాకు అయిపోయింది ఆఫీస్.
కొంతమంది కూర్చోండి.
పర్లేదు.
అది అడ్జస్ట్ చేయండి.
ఇటు కూర్చున్నా పర్లేదు. మనకి ఎస్పెషల్లీ దాదాపు 1800 సంవత్సరాల క్రితం భారతదేశ సాంప్రదాయాల ప్రకారం స్త్రీ అనే అమ్మాయి ఎవరైనా సరే అక్షరం నేర్చుకోవటం అనేది నిషిద్ధం, చదువు అనేది నిషిద్ధం. చదివితే ఏం చేసేవాడు తెలుసా?
చంపేసి.
బ్రతకటం అనేది లేదు. స్త్రీ ఇంట్లో తప్ప బయటకు వచ్చి చదవటం కానీ, రాయటం కానీ, మాట్లాడటం కానీ అనేది మొత్తం ప్రొహిబిటెడ్. అలాంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారిగా తను మరి ఎక్కడ నేర్చుకుంది?
హస్బెండ్ దగ్గర.
తన భర్త ద్వారా నేర్చుకుని తనేం చేసింది?
ఇంకొక నలుగురికి.
ఆ గ్రామంలో ఉన్నటువంటి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆడపిల్లలందరినీ పోగు చేసి వాళ్ళకి అక్షరాలు దిద్దటం నేర్పింది. దానికి సంబంధించి మధు గారని మాస్టారు సార్,
రాజు రాజు.
రాజు గారు ఇద్దరు ఈ సావిత్రిబాయి పూలే గురించి చెరో 2 నిమిషాలు చెప్తారు. ఎందుకంటే మన పూర్వీకుల గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే కొంత ఇన్స్పైర్ అవుతాం.
చిన్న మీటింగ్ ఉంది.
సార్, కాల్ వస్తుంది.
కట్ చేసాను.
చూసారా మీరు? చూసారా? ఇది ఏ సంవత్సరం? 2000. ఆమె చనిపోయి 190 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అంటే ఒక మనిషి జీవితకాలం ఎంత అమ్మా?
60.
ఒక 60. సపోజ్ అంటే ఎన్ని తరాలు జరిగి ఉంటుంది అంటే గుర్తుపెట్టుకోండి. 3 అంతేనా? అంటే మీ ముత్తాత ఒప్పుకున్నారా? అంటే మీ ముత్తాత చదువు ఉందా చెప్పండి, ఉందా? మీ ముత్తాత భార్యకి చదువు ఉందా? మీ తాత చదువు ఉందా? ఇప్పుడు వచ్చింది చదువు ఎలా వచ్చింది? వీళ్ళు చేసినటువంటి పోరాటాల వలన వచ్చింది. వీళ్ళు చేసినటువంటి కృషి వలన, వీళ్ళు చేసినటువంటి సంఘ సంస్కర్తలు అంటారు. ఏమంటారు?
ఈ సంఘంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని ప్రశ్నించి, ఇది తప్పు అని నినదించి ఫైట్ చేసిన వాళ్ళని వీళ్ళే సామాజిక విశ్లేషణాత్మకమైనటువంటి సామాజిక కార్యకర్తలు అంటారు. మరి ఈ 190 సంవత్సరాలు అయ్యింది. ఇంతకు ముందు 3000 సంవత్సరాలు పెట్టుకోండి. ఇంతకు ముందు 3000 సంవత్సరాలు జరిగింది. ఏం జరిగింది? ఆడపిల్ల వంటింట్లోనే ఉండాలి, బయటికి రాకూడదు, బయటికి రాకూడదు. చిన్న పిల్లలకే పెళ్లి చేయాలి. భర్త చనిపోతే తెల్ల చీర కట్టి మూలన కూర్చోబెట్టాలి.
సజీవదహనం చేస్తారు.
మరి భర్తతో పాటు సతీశ్వరం జరిగింది వీళ్ళకి. మరి భర్త చనిపోతే దహనం చేయాలి. ఎందుకు అంటే దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినట్టే ఇక్కడ జరగాలి. దేవుడు ఆజ్ఞాపించాడు. ఏమని? ఆడపిల్లలు చదవకూడదని, భర్తతో పాటు స్త్రీని కూడా దహనం చేయాలని చెప్పాడు. ఆ భర్తతో పాటు స్త్రీని కూడా దహనం చేసేటువంటి రోజుల నుంచి మళ్ళా ఎక్కడికి వచ్చింది?
భర్తతో పాటు సమానంగా చదివి ఉద్యోగం చేసేవారు.
ఎట్లా వచ్చింది అంటే ఇప్పుడు మనం చదువుని ఎంత నిర్లక్ష్యం చేస్తున్నామో ఒకసారి ఆలోచిద్దాం. చూడండి, ఈరోజు అమ్మా నేను హాస్టల్కి పోను, అమ్మా నేను బడికి పోను, అమ్మా నువ్వు నాకు నచ్చని కోర్సు చెప్తున్నావు, నాకు ఇది చదవ బుద్ధి కావట్లా, నాకు వెళ్ళ బుద్ధి కావట్లా, నేను వెళ్ళను, గారాబం పడుతున్నాం మనం. కానీ ఆ చదువు మన దగ్గరికి రావటం కోసం, ఈ హాస్టల్ మన దగ్గరికి రావటం కోసం, ఈ చదువు మన దగ్గరికి రావటం కోసం ఎన్ని పోరాటాలు చేశారో మహానుభావులు. కానీ మన ఇంటి ముందు ఉన్న చదువుని, మన దగ్గరకు వచ్చిన చదువుని, మన ఒళ్ళో ఉన్న పుస్తకాన్ని పట్టుకోగానే నిద్ర వస్తుంది మనకి. పుస్తకం పట్టుకోగానే నిద్ర వచ్చేస్తుంది మనకి. ఆ పుస్తకం ఎవరు ఎందుకు తయారు చేశారు, ఆ పుస్తకంలో ఉన్నటువంటి ఒక పాఠం రాయటం వెనుకున్నటువంటి కృషి ఏంటి, ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఆ పడిన కష్టం ఏంటి, ఆ పుస్తకం తయారవటానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, పాఠం రాయటానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, మన చేతికి రావటానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, మనకు మాత్రం నిద్ర వస్తుంది.
ఎందుకంటే ఈ వ్యవస్థలో నిజంగా జరిగినటువంటి విషయాలు మనకు తెలిస్తే మనం క్లియర్గా క్లారిటీగా ఉంటాం. మనకు తెలియదు. ఒక చేతికి పుస్తకం రావాలంటే దాని వెనక జరిగినటువంటి పోరాటాలు, ఎన్ని ప్రాణాలు పోయినాయో మనకు తెలియదు. ఈరోజు చక్కగా మంచి నీడలో ఉంటున్నామంటే దాని విలువ మనకు తెలియదు, మనకున్నాయి కాబట్టి. కానీ ఆ రోజుల్లో కొంతమందికి ఇళ్లల్లో ఉండటానికి వీలు లేదు, వాళ్ళు పాకల్లోనే ఉండాలి, మట్టి చెట్లే ఉండాలి వీళ్ళకి. వీళ్ళు అన్నానికి అన్నం తినకూడదు, ఆ కాలువలో చెరువుల్లో దొరికేటువంటి చేపలను పట్టుకొని తినటమే, వాళ్ళకి అన్నం నిషేధం. ఈ రోజు కూడా కొంతమంది చూసారా, అది తినకూడదు ఇది తినకూడదు అని టీవీలో చెబుతా ఉంటారు, విన్నారా? పోరాటాలు చేస్తూ ఉంటారు. తినే తిండి మీద ఆంక్షలు. మనిషిని ఇటువంటి క్రమాల్లో బడికి వెళ్తే తప్పు, చదువుకుంటే తప్పు, చదువు కొంతమందే చదువుకోవాలి, వీళ్ళందరూ చదువుకోకూడదు, ఈ వర్గం వాళ్ళే చదువుకోవాలి, ఈ వర్గం వాళ్ళు చదువుకోకూడదు, వీళ్ళు మాత్రమే బయటికి రావాలి, ఇదిగో వీళ్ళు రాకూడదు. అటువంటి టైంలో ఒక స్త్రీమూర్తి ఎవరామా?
Savitribai Phule.
అందరూ చదువుకోవాల్సిందే, మీరేంది కొందరికే చదువు అంటున్నారు, అది తప్పు, అందరూ చదువుకోవాలి. అసలు ఎస్పెషల్లీ బాలికలకు వద్దు అంటున్నారు ఏంటి చదువు, ఆడవాళ్ళకు వద్దు అంటున్నారు ఏంటి? లేదు, ఆడపిల్లలకు చదువు కావాల్సిందే అని చెప్పేసి ఆమె మొట్టమొదటిగా ఈ భారతదేశంలో చదువు అందరికీ కావాలి అనేటువంటి చెప్పినటువంటి గొప్ప మహనీయురాలు ఎవరమ్మా?
Savitribai Phule.
అందరికీ చదువు కావాలని చెప్పింది. ఎస్పెషల్లీ బాలికలకి ఇంపార్టెంట్ చదువు అని చెప్పింది. ప్రత్యేకంగా స్కూల్ పెట్టింది. ఈ భారతదేశంలోని మొట్టమొదటిసారిగా అందరికీ చదువు కావాలని చెప్పింది ఎవరమ్మా?
Savitribai Phule.
అంత గొప్ప మహనీయురాలి యొక్క చరిత్ర కావాలనే మన దగ్గరికి రాని ఇట్లా ఆపేశారు. కావాలి. ఎందుకంటే ఆమె చరిత్ర కనుక ఈరోజు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని ఉంటే ప్రతి ఒక్కళ్ళు నాయకులంగా, పెద్ద మేధావులంగా అవుతాం. ఈ భారతదేశంలో చూడండి, ఇప్పటికీ కూడా మూఢనమ్మకాలే. భారతదేశం గొప్ప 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 అని చెప్తున్నాం. ఎప్పుడు గొప్ప? ఎప్పుడో 1000 సంవత్సరాల కిందట గొప్పతనాలు చెబుతున్నారు తప్ప ఈ 1000 సంవత్సరాల్లో ఏం జరిగింది? మనం వాడుకునేటువంటి ప్రతి ఫోన్ కూడా, ప్రతి వస్తువు కూడా ఎవరు తయారు చేస్తున్నారు?
మరి ఎందుకు పుట్టట్లేదు ఇక్కడ? ఎందుకంటే ఇదిగో ఇలాంటి సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే భర్త పేరేంటి?
జ్యోతిరావు.
పూలే. మరి పెరియార్, నారాయణ గురు, ఛత్రపతి సాహు మహారాజ్, బాబాసాహెబ్ అంబేద్కర్ బహుజన మహనీయులు అంటారు. ఈ బహుజన మహనీయుల యొక్క చరిత్రలో బయటకు రానియకుండా కావాలనే కుట్ర పన్నుతున్నారు. మీరు చదివినటువంటి చరిత్రలోనే చూడండి, చదువుకున్నాడు అని చెప్పేసి నాలుకలు కోశారు. విలువిద్యను నేర్చుకున్నారని చెప్పేసి ఏం చేశారు?
వేలు కోసేసి.
అంటే అది కూడా విద్యగా? బాణం వేయటం ఒక విద్య కాదా? ఆ విద్యను కూడా, అంటే విద్య దూరంగా ఉండాలి వీళ్ళకి, వీళ్ళకి ఆయుధాలు దూరంగా ఉండాలి, వీళ్ళకి తిండి దూరంగా ఉండాలి, వీళ్ళు ఎప్పుడు కూడా బానిసలుగానే ఉండాలి. అంటే ఒక వర్గం ప్రత్యేకించి పోరాటం చేస్తూ ఉంటది. ఏం పోరాటం చేస్తూ ఉంటది ఒక వర్గం ప్రత్యేకంగా? వీళ్ళని చదువుకు దూరం చేయాలి, తిండికి దూరం చేయాలి, బట్టకు దూరం చేయాలి, మంచినీళ్ళకు దూరం చేయాలి, ఇల్లు లేకుండా చేయాలి, కూడు గుడ్డు లేకుండా చేయాలి. చేస్తే వీళ్ళకి శక్తి వస్తుంది, జ్ఞానం పెరుగుద్ది. వీళ్ళ జ్ఞానం పెరగకుండా ఉండాలంటే ఏమి చేయాలో అది చేస్తూ ఉంటారు. మన జ్ఞానం పెరగకుండా ఏం చేస్తూ ఉంటారు? చక్కగా మంచి సీరియల్స్ పెడతా ఉంటారు, నాటికలు చూస్తూ ఉంటాం, ఆ మాయల్లో పడిపోతూ ఉంటాం, ఇక టీవీలు చూస్తూ ఉంటాం, సీరియళ్ళు పడిపోతూ ఉంటాం, పుస్తకాన్ని వదిలేస్తూ ఉంటాం. కరెక్ట్గా మన ఇళ్ళకి దగ్గరలో ఉంటాయి వైన్ షాపులు. కరెక్ట్గా మన ఇళ్ళ దగ్గరలోనే పెడతారన్నమాట వైన్ షాపులు. చక్కగా తాగేసి మత్తులో పడుకోండి, మేము మాత్రం పరిపాలిస్తాం, మేము మాత్రం పరిపాలిస్తాం. అదేమంటే అదిగో దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, ఆ దేవుడి మీద భారం. ఈ రోజు ప్రతి వస్తువు సృష్టించినటువంటి, ప్రతి వస్తువు సృష్టించారే శాస్త్రజ్ఞులు అంటారు చూసావా, వాళ్ళందరూ కూడా ఒకప్పుడు పోపులే. చదవండి ఒకసారి చరిత్రలు, వాళ్ళందరూ కూడా పోపులే. మనిషి యొక్క మెదడుని వికసించకుండా నియంత్రించేటువంటి ధోరణితో కారణం ఏంటంటే ఒక వర్గం మాత్రమే బాగుపడాలి ఆలోచన. ఈ రోజు వచ్చేసి ఇప్పుడు కూడా మనకి తెలుస్తానే ఉంది కదా ఇంకా కొన్ని, కాకపోతే ఆ రోజుల్లో సంగతులు చెప్పాను, ఈ రోజులు కూడా జరుగుతూనే ఉంది. మనం నియంత్రిస్తూ ఉంటారు.
ఆ రోజుల్లోనేమో దేవుడి పేరు చెప్పి ఆపారు. ఈ రోజుల్లో మాత్రం ఇంకా కొత్త కొత్త మార్గాలు, బడ్జెట్ లేదనో, లేదంటే విభజించి పాలించడం, నీకు అంత ఎందుకు నీకెందుకని కులాలుగా విభజించటము. నిజంగా పోతే అందరికీ నెత్తురు ఒకటి కాదా? మనుషులు కాదా? జంతువులు, పక్షులు, వీటికి మనకి ఉన్న తేడా ఏం చెప్పండి అమ్మా? సృష్టిలో ప్రతి జీవరాశులు ఉన్నాయి. ఆ జీవరాశులన్నీ ఒక ఎత్తు, మనిషి ఒక్కడే ఒక ఎత్తు. ఏంటి తేడా?
మనిషికి జ్ఞానం.
ఎస్, ఆలోచించేటువంటి జ్ఞానం వీళ్ళకి మాత్రమే ఉంది. మాట్లాడే తనం వీళ్ళకే, భాషని వ్యక్తం చేసి అవతల వాళ్ళతో షేర్ చేసుకునేది తత్వం మనుషులకే ఉంది. మరి ఇది చాలు కదా మనుషులంతా ఒకటే అని చెప్పడానికి. మళ్ళా వీళ్ళలోని తేడాలు, కులాలు, మతాలు కావాలని మనిషిని మనిషిని కాకుండా నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, ఏం గొప్ప, నీకన్నా నేను గొప్ప అంటాడు. ఇందులో గొప్ప. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, జ్ఞానవంతుల రాజ్యం రావాలన్నాడు. జ్ఞానవంతుల రాజ్యమే రావాలన్నాడు. మరి ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కానీ కేవలం విభజించటం, పాలించటం, మతము, కులము. మరి ఇటువంటి పోరాటాల్లో ఆ రోజు మరి సావిత్రిబాయి పూలే ఎంత డేరుగా మరి ముందుకొచ్చింది ఆమె. ఆ రోజు చదువు చెప్దామని చెప్పేసి ఎవరికైతే చదువు నిషేధం అన్నారు, ఎవరికైతే చదువు వద్దన్నారు, వాళ్ళకి చదువు చెప్పడానికి వెళ్తా ఉంటే పేడ నీళ్ళు పోసేవాళ్ళు, ఆమె మీద కోడిగుడ్లతో కొట్టేవాళ్ళు. అమ్మ ఇంకేముంది, భూమి బద్దలైపోయింది, కరువు కాటకాలు వచ్చేస్తాయి, వాళ్ళందరూ చదువు చెబుతుంది, ఏం వల్ల ఈ భూమి నాశనం అయ్యేటట్టుగా ఉంది అని చెప్పేసేవాళ్ళు. ఆమె ఏం చేసేదంటే అక్కడికి వెళ్ళి చీర మార్చేసుకొని మళ్ళా ఇంకో చీర సంచిలోంచి తీసుకొని కట్టుకొని చదువు చెప్పి మళ్ళా వచ్చేది అమ్మ. అందుకనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అంటున్నాం మనం. ఆమెని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు దినోత్సవం చేయమని చెప్పేసి ఇప్పుడు కూడా మనం పోరాటం చేయాల్సి వస్తుంది. ఇంకా ఆలోచిస్తానే ఉన్నారు, ఎందుకు ఆమెను హైలైట్ చేయాలి? ఎందుకంటే ఆమెను హైలైట్ చేస్తే మీరందరూ కూడా ఆమెలాగా తయారవుతారేమో భయం. మేము టీచర్స్, నేను టీచర్ని, మా టీచర్స్ అందరూ దాదాపు 20 సంవత్సరాల నుంచి నేను పోరాటం చేస్తా ఉన్నాను సావిత్రిబాయి పూలే గురించి. మేము పోరాటం చేయటం వల్ల ఈరోజు పుస్తకాల్లో ఆమె పాఠం వచ్చింది. కేవలం నేను కూడా అందులో పాత్రధారుని. నన్ను కలుసుకోవటం మీ అదృష్టంగా మీరు చరిత్రలో రాసుకో.
బహుజన టీచర్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఈ చరిత్రను బయట తీయటానికి బహుజన టీచర్స్ అసోసియేషన్ పెట్టాము. ప్రత్యేకంగా పెట్టి సావిత్రిబాయి పూలే చరిత్రను పాఠాల్లోకి రావాలని చెప్పాము. అట్లాగే ఎవరైతే ఈ ఇన్ని సంవత్సరాల నుంచి చదువు నిషేధింపబడిందో, ఎవరైతే తక్కువలో ఉన్నారో వాళ్ళందరూ సాధించిన విజయాలన్నీ కూడా కనపడకుండా పోయినాయి. ఆ విజయాలన్నీ పాఠాలుగా రావాలని చెప్పేసి మేము ఫైట్ చేసాం. మళ్ళీ మస్తాన్ బాబు అని చెప్పేసి ఒక ఎరుకుల ఆయన 23 ఖండాలు తిరిగి వస్తే 23 దేశాల్లో ఉన్నటువంటి మంచు కొండలన్నీ కొత్తే ఆయన గురించి ఎవరు పట్టించుకోవాలి. మేము పోరాటం చేసాం, ఎస్సీ ఎస్టీ సప్లయర్లు పోరాటం చేశాం. మన మోహన్ కృష్ణ అన్న అక్కడ తెనాలి టౌన్లో కొంతమందే పరిపాలిస్తూ ఉండేవాళ్ళు ఆ అసోసియేషన్. మన మెడికల్ డిపార్ట్మెంట్ ఎన్జిఓ ఏ పుట్టిన కాడి నుంచి, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి మీరేనా తక్కువ జాతిలో ఉన్నటువంటి వాళ్ళు, మేము రాకూడదా, నేను వస్తా అని చెప్పేసి ఆయన పోటీ చేస్తే, మరి ఆయన డిపార్ట్మెంట్ వేరు, నా డిపార్ట్మెంట్ తెలుసా ఆయన సార్ తెలుసా ఆయన మీకు?
వచ్చారుగా sir, medical checkup.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది కదమ్మా, ఆ హాస్పిటల్ మొత్తానికి superintendent sir, government hospital sir గారు ఒక జిల్లా officer, SC welfare commissioner Telangana జిల్లాకు ఆఫీసర్ ఆయన ప్రెసిడెంట్. ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ ఉండి నేను పిలిపించాను సార్. కేవలం
మీకు టైం దొరికింది మీ దగ్గర రావడానికి,
కేవలం సావిత్రిబాయి పూలే గురించి ప్రచారం చేయడం కోసం. Thank you అమ్మా.
ముందుగా ప్లాన్ చేసుకుంటే మనం
అంటే యాక్చువల్గా
ఓకే అమ్మలు ఒకసారి ఇట్లా అనుకోండి, అందరూ అనుకోండి. ఎక్సర్సైజ్ బ్లడ్ సర్క్యులేషన్ కోసం, బాడీ మెంటల్ బ్యాలెన్స్ కోసం, కాన్సన్ట్రేషన్ కోసం, వితౌట్ కన్ఫ్యూజన్.
కట్ చేసి మళ్ళీ చెయ్యి, కట్ చేసి మళ్ళీ అందరూ కూడా లేకం దొడ్లు కడగటం, మురికి కాలువలు అవటం, రోడ్లు ఓడ్చటం. ఏ కులం నేను
అనాథలు.
చెప్పండమ్మా? ఎస్, ఏ కులం అమ్మా? హాస్టల్లో చదివాను నేను. అలా అన్నంలో అలా మజ్జిగ పోయంగానే అలా పురుగులు వచ్చాయమ్మా, పురుగులు. ఆ పురుగులన్నీ ఇలా తీసేసి పక్కన పడేసి కళ్ళు మూసుకుని తాగేవాడిని. నాకు కావాల్సిన చదువు అంతే. ఎందుకంటే ఇంటికి వెళ్తే ఆ పనులే చేయాలి నేను. ఇది ఎవరు ఇచ్చారు మనకి? ఈ చదువు, ఈ హాస్టల్, ఈ ఫుడ్, ఈ చదువు ఎవరు ఇచ్చారు మనకి?
రాజ్యాంగం కల్పించిన హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో స్పష్టంగా రాశారు. మరి ఆయన రాయటానికి వెనక ఎన్ని పోరాటాలు, బుద్ధుడి నుంచి బహుజన మహనీయుల పోరాటాలు, ఇవన్నీ తెలుసుకున్నాం ఈరోజు. మరి ఇందాక చెప్పారుగా, ఆయన యానాదే, నేను యానాదే. ఎక్కడ ఎక్కడ మా బతుకులు మొదలైనవి, ఈరోజు మేము ఎక్కడున్నాం, మీ ముందు మీకు ఒక ఇన్స్పిరేషన్గా ఒక మాటలు మాట్లాడదామని సార్ తీసుకొచ్చారు. అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి
సార్ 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 thanks చెప్పాలి సార్.
అమ్మ, కొద్దిగా గొప్ప ఉపయోగం ఈ రోజు ఉందనుకుంటున్నారా మా వలన? చాలా మాకు అదే ఆ సంతృప్తి చాలు.
ఇప్పుడు మీరు విన్నారు కాబట్టి ఆ తలకాయ వాళ్ళు ఏం చేయాలంటే ఓ నోట్స్ మీద ఇవాళ ఏం జరిగింది అని రాసి దాన్ని తల్లిదండ్రులతో డిస్కస్ చేయాలి. వాళ్ళకు కొన్ని డౌట్స్ వస్తాయి, వాటిని క్లారిఫై చేయాలి. నీకేమైనా డౌట్స్ ఉంటాయి.